అల్లు అరవింద్ గారు, ఇక్కడ ట్రైలర్ ప్రకారం చూస్తే లవ్ ట్రాక్, దేశభక్తి, at the same time action sequence ఇవన్నీ ఉన్నాయి కదా. మీరు సినిమా చూశారు కాబట్టి ఏ ట్రాక్ బాగా నచ్చింది మీకు? They
love.
Sir Aravind గారు, Aravind sir, sir sir Aravind గారు, అరవింద్ గారు.
sir Aravind sir, నేను వెంకట్ టెంటి సార్.
సార్ చెప్పండి.
అల్లు అర్జున్ గారు రాకపోవడానికి కారణం ఏంటి సార్? అంటే మొన్న మీరు ఏదో చెప్పారు, కానీ ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ ప్రాజెక్ట్ కోసం ఆయన ప్రిపేర్ అవుతున్నారు. సో అది స్టార్ట్ అవబోతుంది కాబట్టి ఆయన లుక్ బయటకు వస్తుందో అన్న ఉద్దేశంతో రావట్లేదు ఏదో అనేసి వస్తుంది.
అంటే ఈ సినిమాకి పరిమితం చేద్దాం మన డిస్కషను, లేకపోతే వంద ప్రశ్నలు పాపం అడగడానికి అందరూ క్యూరియస్గా ఉన్నారు. ఈ వేదికని మనం ఈ సినిమాకి లిమిట్ చేద్దాం.
అదే సార్.
వెంకట్ గారు, మీరు అడుగుతుంది అరవింద్ గారిని. ఎక్కడ ఎలాగ ఫుల్ స్టాప్ పెట్టాలో బాధ.
చందు గారు సరే చందు గారు, ఇప్పుడు ఏపీలో టికెట్ రేట్స్ పెంచారు, ఏపీలో టికెట్ రేట్స్ పెంచుకున్నారు, కానీ తెలంగాణ పెంచలేదు. అంటే అడగలేదా ఏంటి ప్రభుత్వాన్ని?
అడగలేదండి.
అడిగితే పెంచరనా?
అంటే ఏంటి సార్, అంటే ఎందుకు సార్? అంటే పెంచితే రెండు చోట్ల అడగాలి కదా, ఎందుకు
ఇక్కడ ఆల్రెడీ పెరుగున్నాయండి, ఇక్కడ ఆల్రెడీ పెరుగున్నాయి రెండు వందల తొంభై ఐదు, మూడు వందల తొంభై ఐదు. ఏ ఇక్కడికి దాన్ని ఇంకా ఏం పెంచమంటామండి?
సార్? మరి బెనిఫిట్ షో
అందుకని ఇక్కడ పెరుగున్నాయండి. అక్కడ బాగా తక్కువ ఉన్నాయండి టికెట్స్. మేము పెంచమని రిక్వెస్ట్ చేసిన కూడా యాభై రూపాయలే, మిగతా సినిమాల్లాగా ఇలా పెంచమని కాదు, జస్ట్ యాభై రూపాయలు. బాబు ఇది కొంచెం రండి రాయండి, స్పెసిఫిక్ ప్లేసెస్లో యాభై రూపాయలు మాత్రమే దీనికి పెంచాము. అది కూడా ఆ ఫస్ట్ వీక్ మాత్రమే పెంచాము, అంతే.
సార్ బెనిఫిట్ షోస్ ఏమైనా ఉంటున్నాయా?
లేవండి, బెనిఫిట్ షోస్ లేవు, అంత అంత బెనిఫిట్ వద్దు.